గర్జించాలా అని మరి మీరు మీ భయం, ఫియర్ గురించి స్వామి వివేకానంద అద్భుతమైన గైడెన్స్ ఇప్పుడు చూద్దాం. నోరు తెరిచి మాట్లాడాలంటే భయంగా ఉందా? ఏ పని చేయకుండా గుండెల్లో ఉండే భయం మిమ్మల్ని కట్టిపడేస్తుందా? అయితే స్వామి వివేకానంద భయం గురించి చెప్పిన సీక్రెట్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. FearlessMind set ఏ పరిస్థితుల్లో అయినా మిమ్మల్ని కాన్ఫిడెన్స్గా ఉంచుతుంది. ఒక సందర్భంలో స్వామి వివేకానంద చెప్పిన విషయం, ఏ విషయం గురించి భయపడొద్దు. భయపడ్డావంటే గనక నీ హైయెస్ట్ ఎక్స్ప్రెషన్ తగ్గిపోతుంది. భయం లేని వ్యక్తి అద్భుతాలు సృష్టించగలుగుతాడు. భయం లేకపోతే స్వర్గాన్ని తీసుకొచ్చి తన జీవితంలో ప్రతిష్ఠించగలుగుతాడు. ఇది దీన్ని బాగా మైండ్కి ఎక్కించుకోండి. మీకు తెలుసా, నిలువెల్లా వణికిపోయే భయం అనేది మన కలల్ని నాశనం చేస్తుంది, మన లక్ష్యాలను పూర్తిగా స్టాప్ చేస్తుంది, మన జీవితాన్ని తల్లకిందులు చేస్తుంది. భయం అనేది ఆలోచన మాత్రమే. ఆలోచనలను అధిగమించగలిగితే భయాన్ని అధిగమించవచ్చు. గుండెల్లో నుంచి భయాన్ని అధిగమించాలనే సంకల్పం మీకుంటే అది ఎలాగో చూద్దామా? అయితే ఇప్పుడు స్వామి వివేకానంద భయాన్ని అధిగమించడం గురించి చెప్పిన ఒక టెక్నిక్ తెలుసుకుందాం. మీకున్న భయాల్లో ఒక్కదాన్ని గుర్తించండి. పబ్లిక్ స్పీకింగ్, ఫెయిల్యూర్, రిజెక్షన్, ఈ ఒక్కదాన్ని పట్టుకొని దాన్ని ఫేస్ చేయటం మొదలు పెట్టండి. భయాన్ని ఫేస్ చేసినప్పుడు ఇలా చూసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది డిజాల్వ్ అవుతుంది. నలుగురిలో మాట్లాడటానికి భయపడుతున్నారా? అయితే ఫేస్ చేయండి. ఇక నుంచి నలుగురిలోకి వెళ్ళేసి మాట్లాడటం మొదలు పెట్టండి. మొదట్లో డిస్కంఫర్ట్గా ఉండొచ్చు, కానీ అలవాటు అవుతా ఉండే కొద్దీ మిమ్మల్ని మించి ఎవరు మాట్లాడలేరు, అంతగా అలవాటైపోతుంది. ఈ ప్రాక్టీస్ ఒక్కరోజు కాదు, 7 డేస్. 7 డేస్ రెగ్యులర్గా చేయండి. ఖచ్చితంగా చాలా ఇంప్రూవ్మెంట్ మీలో వస్తుంది. మీకు తెలుసా, భయం అనేది అబద్ధం. కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ చేసుకునేది భయాల్ని అధిగమించడం ద్వారా మనల్ని మరింత శక్తిగా తయారు చేసుకునేది. గర్జించాలా అని ఏ సింహము కూడా ఎవరి పర్మిషన్ తీసుకోదు. మరి మీరు మీ పూర్తి పొటెన్షియల్, మీ ధైర్యాన్ని వ్యక్తీకరించుకోవటానికి ఎవరి పర్మిషన్ కావాలి? స్వామి వివేకానంద ఒకటే మాట చెబుతారు, మీ భయాన్ని దాటితే భయం దాటాక సరికొత్త అందమైన శక్తివంతమైన జీవితం పొంచి ఉంటుంది. ఆ జీవితం కోసం ఈ క్షణం నుంచి పూర్తి భయాలు వదిలేసేయండి. మిమ్మల్ని శక్తివంతంగా, కాన్ఫిడెంట్గా, ధైర్యంగా మార్చుకోండి. That's it. అంతే. కాన్ఫిడెన్స్ అనేది మీ సూపర్ పవర్ అవుతుంది. ఈ పవర్ ముందు ఎవరూ నిలబడలేరు. స్వామి వివేకానంద జీవితానికి సంబంధించి చెప్పిన మరికొన్ని అద్భుతమైన సీక్రెట్స్ నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. Keep watching.